అందరికీ లేని సూత్రాలు ఒక్క మహేష్కే వర్తిస్తాయా?
అధికార పార్టీ నుంచి ఏమైనా హామీ లభించిందా?
నిస్వార్థంగా నిజాయితీగా జనసేన పార్టీకి పనిచేస్తే మాకేం లభించింది? విజయ్ గారు ఏం లభించింది?
పోతిన మహేష్ తన చేతితో వేరే జెండాను పట్టుకుంటే చేయి నరికేమని మొన్న మీరు కామెంట్ చేశారు. ఇప్పుడు వేరే జెండా పట్టుకోబోతున్నారా?
మంచి ప్రశ్న అడిగారు, మంచి ప్రశ్న అడిగారు. రాజధానిలో ఇందాకే చెప్పా, మీరు ఆ మాట మళ్ళీ చెప్తున్నా. జనసేనని రాజధానిలో నేను బతికిచ్చా, పవన్ కళ్యాణ్ గారు నన్ను చంపేశారు. రాబోయే రోజుల్లో నాది రాజకీయ పునర్జన్మే, నా ఇష్టం వచ్చిన జెండా పట్టుకుంటా.
మొన్న అలా చెప్పలేదు కదండి. మొన్న వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బండాలు కత్తితో నరికేమన్నారు.
అదే చెప్పా, ఇప్పుడు రాజకీయాల్లో మమ్మల్ని చంపేసిన తర్వాత పునర్జన్మలో మాకు నచ్చిన పని చేస్తాం.
నాయకత్వం.